మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Happy Sriram Navami to all. మా ఊరిలోని కోదండ రామాలయం గుడిలో శ్రీ సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగింది.
ఓం కల్పవత శ్రీమదాది నారాయణస్య చింతాపరిమిత్య శ్రీమానస్య మహాజలౌకముఖ్యే పరిభ్రమాణానామనేకోటి బ్రహ్మాండానామేకతమే చిత్త మహదక్ష మహాలంకార అతల వితల సుతల రసాతల మహాతల పాతాళలోకస్య సప్తపాతాళ యశోనామ పుణ్యప్రదూరాజితే
మహాతల వరద్రువసోమాన్యాప్రపంచాన్
ప్రత్యూష ప్రత్యాస ప్రతోషాక్షరాజే హరత్రియంబకరుద్రవ్యాధ పరాజిత కపాలి రైవ బహుపాఖ్యకాలిశ ఉత్తర సంతోషే పునఃసత్సర్వ ప్రేంగ సవిధ సౌసుకార్యాజనేంద్ర మిత్ర భరగో
పుణ్యదిశారణ్యైతే భాగీరథి గౌతమి నర్మద యమునా సరస్వతి కృష్ణవేణి గంగా తుంగభద్ర కావేరి కృతమాల తామ్రపర్ణి చంద్రభాగ పయోష్టి వక్రగా పూర్ణ విశాల నేత్రవతి క్షీరసాగరాంతరస్య మణిమయ మంటపాం శ్రీ క్లేశమాన చంద్రవశ్రే మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన రామత్రుజ
సరస్వతి కృష్ణవేణి గోదావరి కావేరి తామ్రపర్ణి ఏవం విశేష విశిష్టాయాం
బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం యవై చంద్రమండల పర్యంతం కృతరాశి తత్రాసానే ఏకైక యవాపృష్ట్రమేణ సర్వాష్టకాలే విష్ణులోకే నివాసిత్యర్థం తిరై సూర్యమండల పర్యంతం కృతరాశి తత్రాసానే ఏకైక శిలాపృష్ట్రమేణ సర్వాష్టకాలే రుద్రలోకే నివాసిత్యర్థం సత్యలోకే నివాసిత్యర్థం. నేను చెప్పింది అందరూ అనుండి. త్రిగుణీకృత అగ్నిష్టోమ వాజపేయ అశ్వమేధ పుండరీక పౌండరీక సర్వక్రతు పుణ్యఫల అవాప్త్యర్థం దశపూర్వేషాం సాయుధ్య చతుర్విధ ముక్తి ప్రాప్త్యర్థం.
శుభం భవతు. సావధాన ముహూర్తే సావధాన లగ్నే సావధాన.
జాతత్వం తిరతస్య భాగ్యవశతో భాస్వత్కులే నిర్మలే సౌమిత్రి ప్రముఖై సహోదరగణై సంసేవిత సాదరో సంతోషం జనక సమస్త జగత సౌర్య సద్గుణైః శ్రీరామ కుసుమాస్త్రకోటి సదృశః కుర్యాత్ సదా మంగళో. సావధాన ముహూర్తే సావధాన.
ఆస్వాం
భాస్వాన్ కాశ్యపగోత్రులోచన యస్సింహపోర్కస్సమితో శత్రుస్థో దశకశుభశ్చ గురు భౌమశ్చ మిత్రౌ సదా శుక్రో మందరిపుః కళింగ జనపష్ట క్రీశలో దేవతే మధ్యే వర్తుల పూర్వ దిగ్దినకరః కుర్యాత్ సదా మంగళో.
సావధాన.
సావధాన సుముహూర్తయచ్చ వదాచరిత పృథివీనాం సీతారుంధతి అహల్యా ద్రౌపది.
అస్య అంబర్బ్రహ్మ గారు ఆ ముహూర్తస్య శుభ ఏకాదశ స్థాన ఫలదా వరదా సుముహూర్త సుప్రసన్న మంగళ భవంతు. పెట్టండి. సీతారామ ముహూర్త తలంబ్రాలు.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్ర నామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్ర నామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్ర నామ తత్తుల్యం రామనామ వరాననే. సీతారామచంద్ర స్వామినే నమః. జై బోలో రామచంద్ర మహారాజ్ కి జై, బోలో రామచంద్ర మహారాజ్ కి జై, బోలో సీతా మాతా కి జై, బోలో సీతా మాతా కి జై, బోలో లక్ష్మణ హనుమాన్ కి జై, బోలో లక్ష్మణ హనుమాన్ కి.
ఓం హిరణ్యవర్ణాం మరణేం సువర్ణరజతస్రజాం చంద్రాం అష్టాదశ శక్తిపీఠ స్వరూపిణి మంగళ గౌర్యై నమో నమః. అందరు కూడా నేను చెప్పిందనుండి శ్రీరామ రామ రామేతి. మీ అందరికీ భోజనాలు సిద్ధమైనవి. ఎంత గట్టిగా రామనామం అంటే అంత రుచికరంగా ఉంటుంది. రామదాసే చెప్తారు ఏమని అంటే నీ నామం అద్భుతమైన రుచి అని. అందుకని మీరు గట్టిగా అనాలి శ్రీరామ రామ రామేతి. అయ్యగారు మీరు గట్టిగానే చెప్తున్నారు కానీ ఈ ఎండకు మాకు వర్షం అయితే లేదు అని అనుకుంటున్నారు. కానీ ఎంత గట్టిగా అంటే అంత అమృతం వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే.
రామనామ వరాననే.
అది ఆశను
మాంగళ్య ముహూర్త ధారణ ముహూర్తస్య ముహూర్త అస్తు ముహూర్తకాలే సూర్యాదిరాన్నవానాంగాన ఆనుకూల్యతాఫలసిద్ధిరస్తు. సీతారామ సీతారామ సీతామాత కీ జై, సీతామాత కీ జై. మాంగళ్య ధారణ ముహూర్తస్య ముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీరాన్నవానాంగ్రాణం ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ప్రజాపతిస్ప్రియాయుధ ముష్కరేరదనార్థం తావత్సత్యవానందం విశ్వాగ్రే వాదే రమా మోదస్య మోదానంద పుస్తకో అన్యరక్షిత సత్యవ కామస్య తృప్తాని దక్షిణానాం ప్రతిగ్రహ మనసశ్చిత్తవాపోతుం వాచస్తత్వశీమహే పశూనాగోరూపమన్నస్య శ్రీ శ్రీ దారుణి యథా వర్చాత్మక క్రియేభువాను. ఒక్కొక్కరి దంపతులు ప్రజామే కామ సమృద్ధతాం. ప్రజామే కామ సమృద్ధతాం. ప్రజామే శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ జయ రామ జయ జయ ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామ జయ జయ రామ. సర్వభక్తాయ సర్వలోకాశరణ్యాయ శ్రీరామ
సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగజేయాలని స్వామి వారిని వేడుకుంటున్నాం. కొండవేణి రాజు గారు వంద రూపాయలు కానుకగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయన ఆరోగ్యాలు కలగజేయాలని ప్రార్థిస్తున్నాం. రామగిరి శ్రీనివాస్ గారు యాభై రూపాయలు కానుకగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయన ఆరోగ్యాలు కలగజేయాలని ప్రార్థిస్తున్నాం. పాక శ్రీనివాస్ గారు ఎంత నూట పదహారు రూపాయలు కానుకగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగజేయాలని ప్రార్థిస్తున్నాం. కట్టే రాయమల్లు గారు ఇరవై రూపాయలు కానుకగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా
స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అన్నదాన కార్యక్రమం చేయాల్సిందిగా మనం చేస్తున్నాం.
జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ.
నానయ్య నానయ్య గారు యాభై రూపాయలు కానుకగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగజేయాలని ప్రార్థిస్తున్నాం.
జయపుట్ల తిరుపతి సరోజ గారు స్వామివారి కళ్యాణార్థము ఇరవై ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగజేయాలని స్వామివారిని వేడుకుంటున్నాం.
ఐశ్వర్యాలు ఒక రూపాయి కానుకగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగజేయాలని ప్రార్థిస్తున్నాం.
వడ్లకొండ రాజు గారు స్వామివారికి నూట ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగజేయాలని ఆ స్వామివారిని వేడుకుంటున్నాం.
చిన్నారి ఐశ్వర్య యాభై రూపాయలు కానుకగా సమర్పించారు. ఆ చిన్నారి ఐశ్వర్యకు ఆ సీతారామ శ్రీరామచంద్రుడు విద్యాబుద్ధులు ఆయుర ఆరోగ్యాలు
గలవాల శంకర్
నీలవేణి రవి గారు ఇరవై ఒక్క రూపాయి కానుకగా సమర్పించారు. మొండయ్య గారు రూపాయలు కానుకగా సమర్పించారు.
పిలివెల్ల శ్రీధర్ గారు స్వామివారికి రెండు వందల రెండు వందల రెండు రూపాయలు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగజేయాలని స్వామివారి గొల్లూరు
నర్సింగ మంతెన శంకర్ గారు,
పెట్టం సాంబయ్య గారు స్వామివారికి ఇరవై ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగజేయాలని స్వామివారిని వేడుకుంటున్నాం.
సంగి సంగి వసంత గారు, చిన్నదా చిన్న లక్ష్మణ్ కృష్ణవేణి గారు ఎంతమ్మా?
వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగజేయాలని స్వామివారిని వేడుకుంటున్నాం.
యాభై యాభై రూపాయలు కానుకగా
వేడుకుంటున్నాం.
లింగమూర్తి గారు యాభై రూపాయలు కానుకగా సమర్పించారు.
లాల్సింగ్ గారు స్వామివారికి యాభై ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగజేయాలని స్వామివారి. వీరవెల్లి రాఘవేంద్ర గారు స్వామివారికి యాభై ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు.
ఆయన ఆరోగ్యాలు కలగజేయాలని అక్కవేణి సమ్మయ్య కానుకగా సమర్పించారు.
వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్య స్వామివారిని వేడుకుంటున్నాం. ఇవాళ రాజలింగు గారు స్వామివారికి ఇరవై ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు.
రంగయ్య వినోద్ హరి గారు ఇరవై రూపాయలు కానుకగా సమర్పించారు. వీరికి వీరి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగాలి. పాకాల శ్రీధర్ గారు ఇరవై రూపాయలు, మేకల శ్రీధర్ గారు ఇరవై రూపాయలు కానుకగా సమర్పించారు. జోగు మల్లేష్ గారు ఇరవై రూపాయలు కానుకగా సమర్పించారు.
ఆయన ఆరోగ్యాలు కలగజేయాలని
చూడగల మల్లయ్య గారు ఇరవై రూపాయలు కానుకగా సమర్పించారు.
నూట ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగజేయాలని స్వామివారిని వేడుకుంటున్నాం.
వీరికి వీరి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయుర అన్న శ్రీనివాస్ చావడ గారు ఇరవై రూపాయలు కానుకగా సమర్పించారు.
ఆంజనేయ గారు స్వామివారికి పది రూపాయలు సమర్పించుకున్నారు.
వీరికి వీరి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు కలగాలని.
వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగజేయాలని స్వామివారిని అబ్దుల్ గారు స్వామివారికి యాభై రూపాయలు సమర్పించుకున్నారు.
ఆత్మకూరు గారు యాభై రూపాయలు కానుకగా సమర్పించారు. వీరికి వీరి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయుర
వారికి వారి వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగజేయాలని స్వామివారిని వేడుకుంటున్నాం.
ఆడపల్లి రాయమల్లి గారు నూట ఒక్క రూపాయి కానుక సమర్పించారు.
గారు స్వామివారికి వారికి వారి కుటుంబ స్వామివారికి యాభై ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు. వారికి గారు స్వామివారికి యాభై
తిరుపతి రెండు వందల రూపాయలు కానుక సమర్పించారు.
ఆయురారోగ్యాలు కలగజేయాలని
దాసోహం గారు పంపించారు. వీరికి వీరి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయన ఆరోగ్య ఆరోగ్య ఐశ్వర్యాలు కలుగుతారు. తెలంగాణ గారు యాభై యాభై ఒక్క రూపాయి కానుకగా సమర్పించారు. వీరికి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయన ఆరోగ్య ఐశ్వర్యాలు కలగజాలని ప్రార్థిస్తున్నారు. గోడ రాజేంద్ర ప్రసాద్ గారు నూట ఒక్క రూపాయి కానుకగా సమర్పణ కానుకగా సమర్పించారు. ఆయన ఆరోగ్యాలు కలగాలని ప్రార్థిస్తున్నారు.
వామనమూర్తి గారు స్వామివారికి ఇరవై ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగజేయాలని స్వామివారిని వేడుకుంటున్నాం.
చలపతి గారు ఇరవై ఐదు రూపాయలు కానుకగా సమర్పించారు. వీరికి వీరి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయన ఆరోగ్యాలు కలగాలని ప్రార్థిస్తున్నారు.
రాములవారి పెళ్ళి అయిన తర్వాత పెళ్ళికి వచ్చిన వారందరికీ భోజనాలు పెడతారు. మీ ఊరిలో సీతారాముల కళ్యాణం ఎలా జరిగిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching. Thank you.